రామా, ఈ వర్షంలో నాకు చికెన్ ఫ్రైడ్ రైస్ కావాలి.
చికెన్ ఫ్రైడ్ రైస్ సరే అయితే వండేద్దాం పదా. హాయ్ అండి, అందరికీ నమస్కారం అండి. Welcome to my channel Rafhikadari నా చేతి వంట. ఈ వర్షంలో చికెన్ ఫ్రైడ్ రైస్ స్పైసీగా వండుకుని తింటే బాగుంటుందండి. దానికి కావాల్సిన పదార్థాలు తయారు చేసుకునే విధానం ఒక్కసారి అయితే చూసేద్దామా. అందరూ బోన్లెస్ బోన్లెస్ అంటారు, కానీ బోన్తో ఉన్న చికెన్తో మీరు ఫ్రైడ్ రైస్ చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇలా చికెన్లో one and half spoon cornflour, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఉప్పు, గరం మసాలా పౌడర్, పసుపు, కారం వేసుకుని మనం చికెన్ పీస్కి అయితే మన మసాలా అనేది బాగా పట్టాలండి. బాగా పట్టే వరకు మీరైతే కలపాలి. ఇలా మనం ఎంతైతే కలుపుతానో కలుపుతామో ఈ చికెన్లో వాటర్ అనేది పైకి వచ్చి మనకి చికెన్ అనేది జ్యూసీ జ్యూసీగా వస్తుందండి వేయించుకున్నప్పుడు. ఇదొక ట్రిక్ అండి, మనకి ఫ్రైడ్ రైస్లో ఇలా ఒక ట్రిక్ ఇది. ఇలా మనం ఒక ఎగ్ను కూడా పగలగొట్టుకుని చికెన్లో వేస్తే మనకి చికెను మనం కార్న్ఫ్లోర్ అనేది చెదురవ్వకుండా ముక్కకు పట్టేసి ఉంటుందండి. బయట కార్న్ఫ్లోరు ఎక్కువ వేస్తారు, చికెన్ తక్కువ వేస్తారు. మ్యాక్సిమం ఇంట్లోనే వండుకోండి. కార్న్ఫ్లోర్ అనేది మనం ఎక్కువగా తినకూడదు. జస్ట్ ఆ చికెన్కి పట్టి మనకి క్రిస్పీనెస్ కోసమే కార్న్ఫ్లోర్ అనేది వేస్తారండి. ఇలా బాగా హీట్ అయిన ఆయిల్లో మనం చికెన్ని బాగా కలుపుకున్న మిశ్రమాన్ని మనమైతే ఇలా మనం ఫ్రై అయితే చేసేసుకోవాలండి. చికెన్ని బాగా ఫ్రై కూడా చేసుకోకూడదండి, జ్యూసీగా వస్తుంది కదా, ఆ జ్యూసీ టైప్లో అయితే మనం చికెన్ అనేది వేయించుకోవాలండి. ఇలా నేను చెప్పినట్టు మీరైతే ట్రై చేయండి, బండి మీదకి మించిన టేస్ట్ అయితే వస్తుంది. ఇలా ఇలా వేయించుకున్న దాన్ని మనం ఒక ప్లేట్లో అయితే పక్కకైతే తీసేసుకోవాలి. ఇవన్నీ వెజిటేబుల్స్ అంటే నేను సన్నగా తరుక్కున్న క్యాబేజీ, సన్నగా తరిగిన వెల్లుల్లిపాయలు, ఉల్లిపాయలు, క్యారెట్, పచ్చిమిర్చి, క్యాప్సికమ్ అండి. ఇలా నేను ఎగ్లో కొంచెం ఉప్పు అనేది వేసుకుని బాగా బీట్ చేసుకున్నానండి. కరివేపాకు, ఇది కొత్తిమీర, ఇది చాట్ మసాలా అండి. ఇవన్నీ కూడా సూపర్ మార్కెట్లో మనకి అవైలబుల్గా ఉంటాయి. ఇది అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, ఇది అజినోమోటో, ఇది రెడ్ చిల్లీ సాస్, తర్వాత ఇది వెనిగర్. ఇవన్నీ కూడా మనకి సూపర్ మార్కెట్లో అవైలబుల్గా ఉంటాయండి. మీరు ఒక్కసారి వెళ్ళి చూడండి. ఇది సోయా సాస్ అండి. ఇది నేను ఇంట్లో చేసుకున్న గరం మసాలా. ఇది షెజ్వాన్ సాస్. మిరియాల పౌడర్ అయితే నేను ఇంట్లోనే పౌడర్లా చేసుకున్నానండి. ఇది మిరియాల పౌడర్ అండి, నల్ల మిరియాలు. ఇలా వెలపడంటి ప్యాన్లో మనం ఆయిల్ అనేది వేసుకుని ఇందాక మనం బీట్ చేసుకున్నాం కదండి ఎగ్, మళ్ళీ ఒక్కసారి అయితే మనం ఆ ఎగ్ని బీట్ చేసేసుకొని ఈ ప్యాన్లో అయితే మనం వేసేసుకోవాలండి. బయట బండి మీద ఉండేది కార్న్ఫ్లోర్ ఎక్కువ వేస్తారు, చికెన్ తక్కువ వేస్తారు. ఇంట్లో చేసుకుంటే మనకి చికెను ఎక్కువే ఉంటుంది, ఎగ్ కూడా మనకి ఎక్కువగానే ఉంటుంది. కార్న్ఫ్లోర్ అనేది చికెన్ ఒక పీస్ కేక్ పీసెస్లా కట్ చేసి మనకి బయట బండ్ల మీద వేసేస్తారు. మనం కార్న్ఫ్లోర్ అనేది కూడా అలా డైరెక్ట్గా కూడా తినకూడదండి. ఏదో అలా క్రిస్పీనెస్ కోసం మనకి కార్న్ఫ్లోర్ అనేది యాడ్ చేస్తారే కానీ అంత అయితే మనం తినకూడదు. ఇంట్లోనే మ్యాక్సిమం చేసుకోవడానికి అయితే ట్రై చేయండి. వీలు లేకపోతే మీకు బయట నుంచే మీకు ఫుడ్ ఇష్టపడతారనుకుంటే బయట నుంచే తీసి తెచ్చుకోండి. ఇలా వేసిన ఆమ్లెట్ని మనం నెమ్మదిగా టర్న్ చేసుకుంటూ అయితే ఇలా ఫ్లఫీగా అయితే రావాలండి. ఇలా ఫ్లఫీగా వచ్చిందంటే మనకి ఆమ్లెట్ అనేది పర్ఫెక్ట్గా వచ్చినట్టండి ఫ్రైడ్ రైస్లోకి. ఇలా అటు ఇటు అయితే మనం కాల్ చేసుకొని మనం వెంటనే కూడా దీన్ని టర్న్ చేయకూడదండి. మనం కొంచెం ఇలా ఫ్లఫీగా వచ్చినప్పుడు మనం టర్న్ చేసుకుని చిన్న చిన్న పీసెస్ కింద అయితే మనం ఈ ఎగ్ని అనేది కట్ చేసేసుకోవాలి. ఒకటే చెప్తున్నానండి నేను, బయట కన్నా ఇంట్లో మనం మనస్ఫూర్తిగా వండుకొని తింటే అదొక సాటిస్ఫాక్షన్ అండి. ఎక్కువగా మ్యాక్సిమం ఇంట్లోనే వండుకొని తినడానికి ప్రయత్నించండి. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మీకు మంచి మంచి వంటలు అయితే మీ ముందుకైతే నేను తీసుకొస్తాను. నేను వెజిటేబుల్స్ అన్నీ కట్ చేసుకున్నాను కదండి, ఆ వెజిటేబుల్స్ అన్నీ కూడా ఒక దాని తర్వాత ఒకటైతే వేసేసుకోవాలి. క్యారెట్, క్యాప్సికమ్, క్యాబేజీ, ఉల్లిపాయ ముక్కలు, పచ్చిమిరపకాయ ముక్కలు, వెల్లుల్లిపాయ ముక్కలు ఇవన్నీ వేసుకుని ఒకటైతే గుర్తుపెట్టుకోండి, వెజిటేబుల్స్ అనేది మనకి పంటి కింద నమిలి తింటుంటే మనకి క్రంచీ క్రంచీ కనిపించాలండి. వెజిటేబుల్స్ అయితే మాత్రం మీరు ఎక్కువగా కుకింగ్ అయితే చేసుకోవద్దు. నెక్స్ట్ ఇంకోటి, ఈ ఫ్రైడ్ రైస్ కానీ నూడిల్స్ కానీ ఏం వండినా కూడా మనం హైలో పెట్టుకోవాలండి. హైలో పెట్టుకునే మనం మంట అనేది హైలో పెట్టుకునే దీన్ని బాగా కలుపుతూ ఉండాలండి. ఎంత కలిపితే అంత టేస్ట్ వస్తుందండి ఈ ఫ్రైడ్ రైస్లో. మనం వేసిన ఇంగ్రీడియంట్స్తో పాటు మనం కలుపుతూ ఉండాలండి. ఇలా మిరియాల పౌడర్ అనేది వేసేసుకొని కలిపేసుకోవాలండి. ఇలా గరం మసాలా పౌడర్ తర్వాత చాట్ మసాలా పౌడర్ వేసుకుని మనం ఈ వెజ్జెస్కి అనేది పట్టేలా కలపాలండి. ఈ కలిపిన దానిలో మనం ఈ పచ్చి కరివేపాకు వేసేసుకొని కూడా మనం కలిపేసుకోవాలండి. నేను వేసిన ఇంగ్రీడియంట్స్ మీకు మైండ్లో ఉండిపోవడం కోసమే నేను ఇంత క్లారిటీగా అయితే తీసానండి వీడియో.
స్పైసీ ఎక్కువ కావాలంటే మీరు స్పైసీ ఎక్కువగా యాడ్ చేసుకోవచ్చండి. స్పైసీ ఇంత వద్దు, నార్మల్గానే కావాలనుకుంటే మీరు నార్మల్గా కూడా వేసుకోవచ్చండి. నేను ఇందులో కారం అయితే వేసుకుంటున్నాను. ఎలా అన్నా ఫ్రైడ్ రైస్ కంటే మనకి స్పైసీనెస్ కావాలి కదండి. ఇలా కారం అనేది వేసుకొని దీంట్లో సరిపడగా ఉప్పు అనేది కూడా వేసేసుకొని మనం ఈ వెజ్జెస్తో పాటు ఈ మసాలాలన్నీ కూడా మనకి కలపాలండి. నేను ఈ వెజిటేబుల్స్లో ఉప్పు వేసాను, ఎగ్లో ఉప్పు వేసాను, రైస్లో ఉప్పు వేసాను, తర్వాత చికెన్లో కూడా నేను ఉప్పు వేసాను. నేను అంతా సమపాళంగానే వేసుకున్నానండి, మీరు కూడా అలానే వేసుకోండి. ఇలా ఈ మధ్యలో మనం అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేసుకుని ఒక్కసారి అయితే కలిపేసుకోండి. ఉప్పు అనేది చాలా జాగ్రత్తగా వేసుకోండి. ప్రతి దాంట్లోనూ కొంచెం కొంచెం ఉప్పు అనేది వేసుకోవాలి. అంటే ఎందుకంటే దేని టేస్ట్ దాందే కదా, అందుకని నేను ప్రతి దాంట్లోనూ సరిపడగా అయితే నేను వేసుకుంటాను. మీకు కూడా ఎలా అయితే సరిపోతుందో అలాగే వేసుకోండి. స్పైసీనెస్ కానీ ఉప్పు కానీ మనకి ఇంకా మసాలా ఫ్లేవర్ కానీ కూడా అది మీ చాయిస్ అండి. మీరు ఎలా అయితే ఇష్టపడతారో అలా అయితే వేసుకోండి. కానీ నేను చేసింది మాత్రం మీరు ఒక్కసారి అయితే ట్రై చేయండి. ఇలా రైస్ అనేది కొంచెం కొంచెంగా వేసుకొని ఈ వెజిటేబుల్స్, ఈ మసాలా, ఈ రైస్ ఇదంతా ఒక్కసారి అయితే మనం కలిపేసుకోవాలండి. నేను చేసిన ప్రతి వంట కూడా పర్ఫెక్ట్గా వస్తుందండి. అందుకనే మీకు కూడా చెప్తున్నాను, ఇంత క్లారిటీగా అయితేనే మీకు కూడా నేను వండిన వంట పర్ఫెక్ట్గా రావాలి కదండి. ఇలా అయితే మనం మొత్తం రైస్ అనేది మొత్తం కింద నుంచి పైకి అయితే కలుపుకోవాలండి. ఎందుకంటే కింద నుంచి కలపకపోతే రైస్ అనేది కొంచెం విరిగిపోయి మెత్తగా అవుతుంది. మ్యాక్సిమం అంటే అడుగు దగ్ అడుగు నుంచే మనం ఈ గరిటె అనేది పెట్టుకొని తిప్పుకోండి. ఒకటి గుర్తు పెట్టుకోండి, మంట అనేది హైలో మాత్రమే ఉండాలండి. ఫ్రైడ్ రైస్ కానీ నూడిల్స్ కానీ మనం ఇలాంటి ఫాస్ట్ ఫుడ్ అయితే మనకి మంట అనేది హైలోనే ఉండించుకొని మనం ప్రతి ఒక్కటి అయితే వేసుకోవాలి. అదేవిధంగా మనం ఫ్రైడ్ రైస్ అనేది మాడిపోకుండా కూడా చూసుకోవాలండి, మనం కలుపుతూనే ఉండాలండి. మీ ముందుకైతే నేను ఇంకా మంచి మంచి వంటలు అయితే మీ ముందుకైతే నేను తీసుకొస్తాను. నా వీడియోని మీరు లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలా అజినోమోటో కూడా వేసుకొని మనం ఒకసారి అయితే కలిపేసుకోవాలండి. ఇలా మనం చాట్ మసాలా అయితే మనం యాడ్ చేసుకుని మనం రైస్లో అయితే కలిపేసుకోవాలండి. చాట్ మసాలా వేయడం వల్ల మనకి ఫ్రైడ్ రైస్ అనేది చాలా టేస్టీగా అయితే వస్తుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి.
ఇలా ఈ చాట్ మసాలా వేసిన తర్వాత మనం మంట అనేది కొంచెం అయితే సిమ్లో పెట్టేసుకోండి. ఈ సాస్లన్నీ వేస్తుంటాం కదా, అప్పుడు కలపడానికి అవ్వదు మనకి. ఇలా సోయా సాస్ వేసుకుని ఒక స్పూన్ అయితే సరిపోతుందండి సోయా సాస్. చిల్లీ సాస్ అయితే నేను రెడ్ చిల్లీ సాస్ అయితే స్పూన్ అండ్ హాఫ్ వేసుకున్నాను. మీకు స్పైసీనెస్ ఇంకా ఎక్కువ కావాలనుకుంటే మీరు రెండు స్పూన్లన్నా వేసుకోవచ్చండి, నో ప్రాబ్లం. తర్వాత నేను సిజ్వాన్ సాస్ అయితే వేసుకున్నాను. నేను ఈ పేరు ఎవరికి చెప్పినా కూడా నేను ఎప్పుడు వినలేదు అని అంటారు. ఇది ఒక ఫ్లేవర్ అండి. ఈ ఫ్లేవర్ కూడా చాలా బాగుంటుంది, ఒకసారి ట్రై చేయండి. షెజ్వాన్ సాస్ కూడా మనం ఈ ఫ్రైడ్ రైస్లో నూడిల్స్లో వేసుకున్నా కూడా చాలా మంచి టేస్ట్ వస్తుంది. ఇలా మనం కొంచెం నాకైతే ఉప్పు అయితే సరిపోలేదు, ఇలా ఉప్పు అనేది వేసుకొని నేను నా సాయి శక్తిలో అయితే కలుపుకున్నానండి నేను. ఇప్పుడైతే మంట అనేది పెద్దది పెట్టుకుని మనం కలుపుతూనే ఉండాలండి. రైస్కి, మనం వేసుకున్న చికెన్కి, మనం వేసుకున్న వెజిటేబుల్స్కి కూడా ఈ ఫ్లేవర్ అంతా పట్టాలండి. ఈ చికెన్ పీసెస్ కూడా మనం వేసేసుకుని మనం కలుపుతానే ఉండాలండి. మంట అనేది పెద్దది పెట్టుకుని ఈ సాసెస్ అని ఈ సాసెస్ అన్నీ కూడా మనకి ఈ చికెన్కి రైస్కి పట్టేలా మనమైతే ఈ రెండు చేతులతో, మీకు గరిటె ఉంటాయి కదండి, రెండు గరిటెలు ఉంటాయి కదా, ఆ రెండు గరిటెలతో అయితే నేను చూపిస్తున్నాను చూడండి. నేను చూపించిన మాదిరిగా అయితే మీరు శుభ్రంగా కలిపేసుకోండి. మంట అనేది పెద్దదే ఉండాలండి, అదైతే బాగా గుర్తుపెట్టుకోండి. నాకు ఈ ఫ్రైడ్ రైస్ అనేది చాలా బాగా నచ్చిందండి, చాలా బాగా వచ్చింది. ఇలా మనం కొత్తిమీర కూడా వేసేసుకుని ఒకసారి అయితే కలిపేసుకోండి. కొత్తిమీర కూడా వేసుకుని చిన్న చిన్న కాడలుగా కట్ చేసుకుని కొత్తిమీరను కూడా మనం యాడ్ చేసేసుకోవాలండి. లాస్ట్లో మనం వెనిగర్ అండి, ఈ వెనిగర్ కూడా ఒక స్పూన్ అయితే ఒక స్పూన్ అయితే సరిపోతుంది. ఒక స్పూన్ వేసిన తర్వాత మనం మళ్ళీ మనం ఈ ఫ్రైడ్ రైస్ని అనేది ఇగో ఈ మాదిరిగా కలిపేసుకోండి. రెండు గరిటెలు తీసుకుని ఇలా కలుపుకుంటే మనకి మొత్తం రైస్కి, చికెన్కి, ఎగ్కి వేసుకున్న వెజిటేబుల్స్కి ఉప్పు, కారాలు, మసాలు అన్నీ పెట్టి కూడా పర్ఫెక్ట్గా అయితే కుక్ అవుతుందండి. ఇలా మన రైసు చికెన్ ఇలా వచ్చిందంటే చికెన్ స్పైసీ అనేది మనకు తెలుస్తుందండి. చూడండి ఎంత బాగా వచ్చిందో, నాకైతే చాలా బాగా నచ్చిందండి. నాకు ఇలా ఉల్లిపాయ ముక్కలు వేసుకుని ఆ చికెన్ పేస్ట్ తింటుంటే ఉందండి, చాలా బాగుందండి. ఒక్కసారి అయితే మీరు కూడా ట్రై చేసేయండి. మా చిన్నపిల్లలకైతే చాలా బాగా నచ్చేసింది చికెన్ ఫ్రైడ్ రైస్. ఒకసారి ట్రై చేయండి మీరు.